వెల్కమ్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా గంపనగూడెం మండలం కొనిజర్ల గ్రామంలో మాజీ సీఎం వైఎస్ఆర్ విగ్రహం ఎడమ చెయ్యి ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు పార్టీ నాయకులతో కలిసి విగ్రహాన్ని పరిశీలించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్సార్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణం విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలి పోలీసులు దోషులను శిక్షించాలి లేకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉత్పన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి నేరాలు జరగకముందే అరికట్టే విధంగా పోలీసు వ్యవస్థ రావాలి మేము కూడా మా కార్యకర్తలకు ప్రశాంతంగా శాంతియుతంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని నచ్చజెప్పాం ప్రభుత్వానికి కొన్నాళ్లు సమయం మా అధినేత చెప్పారు వాళ్లు ఇచ్చిన అలవికల్ కాని హామీలు నెరవేర్చకపోతే తప్పకుండా ప్రజల్లోకి వస్తాం భవిష్యత్తులో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పేదవాడికి మీరు ప్రకటించిన విధంగా అదే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరక్కోకుండా మీ మీ కార్యకర్తలు ఎవరైతే అగ్రెసివ్ గా ఉన్నారో అందరూ కాదు కొంతమంది ఎవరైతే మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళని కంట్రోల్ చేసి ఎలాంటి జరక్కోకుండా అవాంఛనీయ సంఘటనలు జరక్కోకుండా చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమయానం పాటించి మరి ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా తావివ్కోకుండా సామరస్యపూర్వకంగా పోలీసుల మీద నమ్మకం వస్తున్నాం వారు దోషులను శిక్షిస్తారు మనం దోషుల్ని మరి వారు ఏ విధంగా వారికి చేరవేయాలో ఆ విధంగా ఎక్కడైతే తెలుసు ఈ ఊర్లో కంపల్సరీగా తెలుసు ఎవరు చేశారనేది కాబట్టి వారిని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా సామరస్య వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా పల్లెల్లో జీవించాలని చెప్పి కోరుకుంటూ అదే వైఎస్ఆర్ సిపి కోరుకునేదని చెప్పి తెలియజేసుకుంటూ గెలుపుకోవటంలో సహజం ఓడిపోయినంత మాత్రమే కుంగిపోయలేదు ప్రజల పక్షాన్ని నిలబడతాం వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తామని చెప్పి ప్రజలకు మేము జరిగే విధంగా పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో ఏ ఒక కార్యకర్త కూడా మరి ఏ ఇబ్బంది వచ్చినా వారికి అన్నదానలు అందిస్తూ ముందు కొనసాగుతాం ప్రజల పక్షాన్ని నిలబడతాం ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అదే పడొద్దని చెప్పి మనం ఒక కన్స్ట్రక్టివ్ గా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మనం సహకరిద్దాం ఆ విధంగానే ముందుకు వెళ్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదల పార్టీ ఆయన చేసినటువంటి ఈ రోజు మరి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేసినటువంటి మహానుభావుడుగా చరిత్రలో నిలిచిపోతాడు ప్రజల్లో గెలుపు అవటం సహజం ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యంలో ఆ అయినంత మాత్రాన కుండేది లేదు ఏదైనా సరే ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ముందు కొనసాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరి ఈ యొక్క ఈ ఈ యొక్క సంఘటనకి ప్రతి ఒక్కరు కూడా కల్పి చెందకుండా మొక్కవోలు ధైర్యంతో మన పార్టీని దాదాపు గత మూడు నాలుగు సార్లు గెలిపించుకుంటూ వస్తున్నారు ఈ గ్రామం బలమైనటువంటి గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ పరుగు నిలబెడుతూ మరి సమరమం పాటించి ముందు కొనసాగాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుల్ని కార్యకర్తలు కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు థ్యాంక్ యూ